శ్రీమాత్రే నమః. అచ్యుతానంత గోవిందాయ నమో నమః. దీనిని ananthapadmanabhaswamy వ్రతం అంటారు. దీన్ని భాద్రపద మాసము అంటే ఇప్పుడు నడుస్తున్న భాద్రపద మాసము పౌర్ణమికి ముందొచ్చే చతుర్దశి తిథి రోజునాడు ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఆ రోజునే అనంత పద్మనాభస్వామి చతుర్దశి, అనంత చతుర్దశి అని కూడా అంటారు. త్రివేంద్రంలో ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామిని మనకి చాలామంది ఇలవేల్పుగా కొలిచే సంప్రదాయం ఉంది. దాంతోపాటు శ్రీకృష్ణుడు పాండవుల యొక్క కష్టాలు తీరడానికి, వాళ్ళ అనుభవిస్తున్న నీలాప నిందలు తొలగడానికి, పూర్వ వైభవం రాజ్యం తిరిగి రావడానికి గాను, సిరి సంపదలు కలగడానికి గాను కాలస్వరూపంగా కొలువైన శ్రీకృష్ణ భగవానుడు అనంతుడిని నేనే అని తనకు తాను వ్యక్తపరుచుకుని తానే పాండవుల చేత చేయించిన ఈ వ్రతమే అనంత పద్మనాభస్వామి వ్రతము. దీనిని వరుస క్రమంలో పద్నాలుగేళ్ల పాటు చేసుకోవాలి. ఒకవేళ మన ఇంట్లో ఈ వ్రతం చేసే ఆచారం కనుక లేనట్లయితే ఎవరైనా వ్రతం చేసుకున్న చోట నుంచి కానీ, సామూహికంగా వ్రతం చేసుకునే చోట నుండి కానీ పద్నాలుగు ముడులతో ఎర్రటి దారాన్ని అనంతుడి రక్షగా భావించి తోరమిస్తారు. ఆ తోరాన్ని చేతికి కట్టుకోవాలి. దాన్ని సంవత్సరం పాటు చేతికే ఉంచుకోవాలి. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఆ పద్మనాభ స్వామికి దర్భలతో చేసిన సర్పాన్ని ఉంచి కలశ కలశం పెట్టి శాస్త్రో శాస్త్రోక్తంగా పూజ చేసి పద్నాలుగు గోధుమతో చేసిన పిండితో చేసిన అప్పాలు కానీ బొబ్బట్లు కానీ నివేదన చేసి స్వామివారికి పూజనైతే చేసుకోవాలి. ఇది పద్నాలుగేళ్ల పాటు చేసుకోవాలి. పద్నాలుగేళ్ల తర్వాత ఉద్యాపన చేసుకుంటామన్నమాట. ఈ విధంగా పద్నాలుగేళ్ల పాటు ఈ అనంతుని వ్రతం చేయడం వల్ల పద్మనాభస్వామి అంటే చతుర్దశ భువనాలను వ్యాపించి ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. వీడియో అయితే లెంత్ తక్కువ పెట్టడానికి నేను షార్ట్లో ఈ మాత్రం చెప్తున్నాను. మీరు ఒకవేళ పూర్తిగా తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్లో పూర్తి వివరణతో కూడిన వీడియో అప్లోడ్ చేశాను, దాన్ని చూడండి, మీకు అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః.